గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలోని తారకరామనగర్ రోడ్లోని మాస్టర్ ప్లాన్ మేరకు 60 అడుగుల విస్తరణకి చర్యలు తీసుకోవాలని, తొలుత డొంక ఫిక్స్ చేసి ఆక్రమణదారులకి నోటీసులు ఇవ్వాలని నగర కమిషనర్ పులి శ్రీనివాసులు పట్టణ ప్రణాళిక అధికారుల్ని ఆదేశించడం జరిగింది. గురువారం కమిషనర్ తారకరామనగర్ లో ప్రతిపాదన విస్తరణ రోడ్డు, నాయీబ్రాహ్మణ కాలనీ, ఏటీ అగ్రహారం, రెడ్డిపాలెం, మంగళదాస్ నగర్ తదితర ప్రాంతాల్లో పట్టణ ప్రణాళిక, ఇంజనీరింగ్, ప్రజారోగ్య అధికారులతో కలిసి పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడారు. తారకరామనగర్ మెయిన్ రోడ్లోని మాస్టర్ ప్లాన్ మేరకు 60 అడుగులకి విస్తరణ చేయాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేశారు. పట్టణ ప్రణాళిక అధికారులు తొలుత డొంకని ఫిక్స్ చేసి ఆక్రమణదారులకి నోటీసులు ఇవ్వాలని ఈ సందర్భంగా తెలిపారు. కార్యక్రమంలో ఈఈ కోటేశ్వరరావు, డిఈఈలు మధుసూదన్, రమేష్ బాబు, శ్రీనివాస్, నాగభూషణం, ఏఈలు, శానిటరీ ఇన్స్పెక్టర్లు, సచివాలయ కార్యదర్శులు తదితరులు పాల్గొన్నారు.
కల్వర్ట్ అంటే వాళ్ళు తీసేయాలి మెటీరియల్ అక్కడ ఉంది, అది తీసేసి పైప్ లైన్ ఒకటి జాయిన్ చేయాలి. మేము నెల నుంచి అడుగుతున్నాం సార్, ఖాళీగా నేను ఈ రోజే.
స్లోప్ చూసుకోవాలి కదా, ఇట్లా డౌన్ ఇలా వేసి ఎలా వెళ్తాయి వెహికల్స్? చేసేటప్పుడే చూసుకోవాలి కదా, ఎలా వెళ్తాయి వెహికల్స్? కొండలాగా పెట్టేస్తారు. మీరు వేసేటప్పుడే చూసుకోవాలి కదమ్మా. మీరు కూడా తిరుగుతూ ఉంటారు కదా. అడ్మిన్ ఎవరు? అడ్మిన్ శానిటేషన్ ఎవరు? ఇప్పుడు అందరూ ఏరియాలో తిరిగేటప్పుడు వాళ్ళకి చెప్పాలి కదా, ప్లానింగ్ వాళ్ళే చెప్పాలని ఉంది. చిన్నగా వేసుకుంటే బాగుంటుంది. వాళ్ళు వేసుకున్నారు కానీ పద్ధతిగా ఉంటుంది.
ఎస్సీ వర్గీకరణ కోసం ఏకసభ్య కమిషనర్ ఏర్పాటు చేసినందుకు సీఎం చంద్రబాబు నాయుడికి ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ ధన్యవాదాలు తెలిపారు. ఈ మేరకు గుంటూరులో గురువారం ఆయన మీడియాతో మాట్లాడారు. కమిషన్ నివేదిక 2 నెలల్లో రిపోర్టు ఇవ్వాలని నియమించారు. అయితే ఈ రిపోర్టు నెల రోజుల్లో పూర్తి చేయాలని చెప్పారు. సీఎం చంద్రబాబుకి కమిషన్ రాజీవ్ రంజన్ మిశ్రాని విన్నవించుకుంటున్నానని తెలిపారు. మాదిగల ఆవేదనను రాష్ట్ర ప్రభుత్వం అర్థం చేసుకుందని తెలిపారు. అలాగనే సుప్రీంకోర్టు తీర్పుకు అనుగుణంగా వర్గీకరణ అమలుకి త్వరగా చర్యలు తీసుకోవాలని కోరారు. ఇందుకు కమిషన్ నివేదిక త్వరలో ఇచ్చి వర్గీకరణ అమలు చేయాలని విజ్ఞప్తి చేస్తున్నట్లు మందకృష్ణ వెల్లడించారు.
వాటర్ ఉన్నాయా? వద్దు.
ఏకసభ్య కమిషన్ నియమించడాన్ని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి స్వాగతిస్తున్నది. మేము ముఖ్యమంత్రి గారిని కలిసిన కొద్ది రోజుల్లోనే ఇచ్చిన మాట ప్రకారం కమిషన్ నియమించిన గౌరవ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు చెప్తున్నాం. ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణను ముందుకు తీసుకెళ్లడంలో భాగంగా త్వరగా వర్గీకరణ ప్రక్రియను పూర్తి చేయాలని, అందుకు అనుగుణంగా తదుపరి చర్యలు వెంటనే తీసుకోవాలని మేము గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని కలిసి మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అది నవంబర్ 5న మేము గౌరవ ముఖ్యమంత్రి గారిని కలిశాం. ఆ రోజే హామీ ఇవ్వడం జరిగింది. త్వరగా వర్గీకరణ ప్రక్రియను వేగవంతం చేయడం కోసం ఒక ఏకసభ్య కమిషన్ నియమిస్తామని, అది త్వరలోనే నియమిస్తామని, అదే సమయంలో కమిషన్ నివేదికను త్వరగా రప్పించడం కోసం ప్రభుత్వం కట్టుబడి ఉన్నదని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు మా ప్రతినిధి బృందంతో చెప్పిన దాని ప్రకారమే ఏకసభ్య కమిషన్ నియమించడం జరిగింది. సీనియర్ ఐఏఎస్ అధికారి, దేశంలో ఒక గౌరవ స్థానంలో ఉండబడే ఒక కమిషన్కి సంబంధించిన నేతృత్వం వహిస్తున్న పెద్దలు రాజీవ్ రంజన్ మిశ్రా గారి ఆధ్వర్యంలో చేపట్టబోయే ప్రతిదానికి ఎంఆర్పీ సపోర్ట్ ఇస్తుంది. మా ఆవేదనను తన ముందు చెప్పడం కోసం, మాకు జరిగిన అన్యాయాన్ని ఆధారాలతో సహా మరొకసారి కమిషన్ ముందు ఏబీసీ ఉంటే సరిపోతుంది అని, ఏబిసిడి కాకుండా ఏబీసీ ఉంటే సరిపోతుంది అని చెప్పి డి గ్రూప్ అవసరం లేదన్నట్టుగా చెప్పడం జరిగింది. డి గ్రూప్ అవసరం లేదని చెప్పడానికి మా మాలా ప్రజాపతులు ఒక అభిప్రాయం చెప్పడం జరిగింది. డి గ్రూప్ అంతా డి గ్రూపులో ఆది ఆంధ్రులు, ఆది ద్రావిడులు, ఇతర కొన్ని కులాలు చేర్చడం జరిగింది. ఆ డి గ్రూప్ మొత్తం ఎస్సీ మాలలే గనక డిని సిలో కలపాలని చెప్పి వాళ్ళు ఒక సూచన చేశారు. డి గ్రూప్ అవసరం లేదన్నట్టుగా డిని సిలో కలిపితే సరిపోతుంది అన్నట్టుగా వాళ్ళు సూచన చేశారు. మేము ఆ సూచనకు మా నుంచి మా అభిప్రాయం ఏంటంటే, మేము డి గ్రూపు వద్దనడంలో మాకు అభ్యంతరం లేదు. డి గ్రూపును వద్దనడంలో ఏబీసీకి పరిమితం.
పేద రోగులకు నాణ్యమైన వైద్య సేవలు అందించేందుకు ప్రత్యేక కృషి చేస్తామని గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ రమణ ఎస్ఎస్పీ తెలిపారు. ఈ మేరకు ఆసుపత్రిలో గురువారం ఆయన మీడియాతో మాట్లాడారు. ఇప్పటికే జీజీహెచ్ లో 90కి పైగా సర్జరీలు విజయవంతమయ్యాయని చెప్పారు. వైద్యులు, సిబ్బంది సమిష్టి కృషితో పేదలకు నిరంతరం వైద్య సేవలు అందించడం జరుగుతుందని స్పష్టం చేశారు. ప్రభుత్వం నుంచి మరిన్ని నిధులు సమకూర్చి ఆధునిక పరికరాలు, మౌలిక సదుపాయాలు కల్పిస్తామని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం లక్ష్యం మేరకు పేదలకి నాణ్యమైన వైద్య సేవలు అందించి అందరి మన్ననలు పొందుతామని ఆయన తెలిపారు.
మధు అయ్యా నమస్తే.
ఈ పేషెంట్కి ఈఎఫ్ 20%, మామూలుగా 50 నుంచి 60% ఉండాల్సింది 20% పడిపోయింది.
ఇట్లా పెట్టండి అయ్యా.
ఇట్లా అంటే పెట్టమ్మా, ఈ బొట్నేలు థమ్స్అప్ లా పెడతారు కదా.
ఇవాళ నిజంగా జీజీహెచ్ చరిత్రలో శుభదినం. నేను సూపరింటెండెంట్గా ఈ జీజీహెచ్లో 21 రోజులైంది వాళ్ళకి. ఈ 21 రోజులో మా cardiothoracic and vascular surgeons 7 కేసులు బైపాస్ సర్జరీలు చేశారు. నిజంగా అయితే ఒక రికార్డు. అయితే నేను వచ్చిన తర్వాత మన మీడియా మిత్రులను ప్రత్యేకంగా కలవలేదు. అయితే ఈ సందర్భం నేనేమనుకుంటున్నానంటే అవర్ డీడ్స్ should speak. మనం చేసే పనులే మన గురించి చెప్పాలి అనే ఉద్దేశంతో నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. ఒక మంచి కార్యక్రమం చేస్తూ మిమ్మల్ని అందరూ కలవాలనుకున్నాను. ఆ శుభదినం ఇవాళ వచ్చింది. ఇవాళ ఒక ముగ్గురిని బైపాస్ సర్జరీ చేసిన వాళ్ళు డిశ్చార్జ్ అవుతున్నారు. కాబట్టి మన సిటీయూఎస్ డిపార్ట్మెంట్ అంతా కూడా ఒక గొప్ప సర్జరీస్, ఇన్ని సర్జరీస్ అద్భుతంగా చేస్తున్నారంటే మనం వాళ్ళందరూ చాలా అభినందనీయులు అని చెప్పి ఈ అభినందన సభ ఏర్పాటు చేశాము. ఈ ముగ్గురు పేషెంట్స్ని కూడా ఇప్పుడు మీకు చూపిస్తాం, వాళ్ళు డిశ్చార్జ్ అయ్యి వెళ్ళబోతున్నారు. ఈ టీం ఎవరెవరంటే కుప్పుస్వామి గారు, హరికృష్ణ గారు, యోగి గారు, ప్రమోద గారు. వీళ్ళు ఒక టీమ్గా ఫామ్ అయ్యి ఆ సిటీయూఎస్ డిపార్ట్మెంట్లో ఎవరు వచ్చినా సరే మనకి యాంజియోగ్రామ్ చేయటము.
చేసినప్పుడు మిషన్ చేశారు.
ఎక్కువ టెన్షన్ పడొద్దండి, ఫ్రీగా కంగారు పడద్దు.
వాళ్ళంతా మనోళ్ళే.
ఎమ్మటే ఎమర్జెన్సీ వచ్చేసి ఎమ్మటే వచ్చి ఏం చేశారు సార్. చేయగానే తగ్గింది. తర్వాత సెన్సర్ చేయాలన్నారు, ఇచ్చామండి. కానీ 3 నెలలు బిళ్ళ వాడామండి సార్. బిళ్ళ వాడితే సెటిల్ చేయాలి అని అంటే బ్రహ్మాండం చేయాలి, అది ప్రాబ్లం ఏం లేదు అని.
ఏ ఊరు చెప్పండి.
మరి పెద్ద కాకానండి. నేను మొన్న సోమవారం.
గుంటూరు జిల్లా దుగ్గిరాల కొత్తలాకూల సమీపంలో గురువారం ప్రపంచ మత్స్యకారుల దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. తొలుత మత్స్యకారుల సంఘం అధ్యక్షులు నడకుదురు శ్రీనివాసు మత్స్యకారుల జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా మత్స్యకారుల సంఘం కార్యదర్శి నడకుదురు యోగేశ్వరరావు, పొనమాల సత్యనారాయణ, లంకె శ్రీనివాసరావు, నల్లబోతుల కోటయ్య, దాసరిబాబు, జూటూరి హరికృష్ణ, మోకర్ల యేసు మత్స్యకారులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి ప్రపంచ ఇంకొంచెం పైకి లాగు. ఇంకొంచెం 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 చాలు కట్టి. నవంబర్ 21 ప్రపంచ మత్స్య కార్మిక దినోత్సవం సందర్భంగా ఈ దుగ్గిరాల సొసైటీ పరిధిలో ఉన్నటువంటి గ్రామాల్లో దుగ్గిరాల గ్రామంలో ప్రధానంగా జెండా ఆవిష్కరించడం జరిగింది. మన సంఘం దుగ్గిరాల సొసైటీ సంఘం అధ్యక్షులు శ్రీ నడకుదురు శ్రీనివాసరావు గారు జెండాని ఆవిష్కరించారు. ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నటువంటి మత్స్య కార్మిక దినోత్సవం సందర్భంగా దాంట్లో భాగంగానే మత్స్య కార్మికులకు ఉన్నటువంటి ఐక్యతని కాపాడాలి, దాని మీద బతికేటువంటి వృత్తి చేసేటువంటి వాళ్ళకు కూడా ఉండాలి అనే పద్ధతిలో ఇది ప్రపంచవ్యాప్తంగా జరుగుతుంది. దానిలో భాగంగా దుగ్గిరాలలో ఆవిష్కరించాం. ఇప్పుడు దాన్ని ఉద్దేశించి రెండు ముక్కలు మన సంఘం అధ్యక్షుడు శ్రీనివాసరావు గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. ఈ ప్లాట్ఫారాలు అంటే చిన్న చేపలు ఎండబెట్టుకోవడానికి ప్రధానంగా ఏమన కాలువ ఇంకా ఇతర ఇతర గ్రామాల్లో ఉన్నటువంటి చేపలు ఎండబెట్టుకోవడానికి ప్లాట్ఫారాలు ప్రభుత్వం కల్పించాలా. గతంలో మత్స్య కార్మికులకి ప్రధానంగా హౌసింగ్ బోర్డులో ఇల్లు కేటాయించి ఇచ్చేవాళ్ళు, దానికి ప్రధానంగా డబ్బులు కూడా కేటాయించేవాళ్ళు. అట్లాగే ఆ పాత పద్ధతి ప్రకారం కొనసాగించి మత్స్య కార్మికులకి ఇంటికి ప్రభుత్వమే కట్టి పూర్తిగా మత్స్య కార్మికులకి ఇవ్వాలా. అట్లాగే ఈ మత్స్య కార్మికుల కాలనీల్లో కమ్యూనిటీ హాల్స్ నిర్మాణం కూడా ప్రభుత్వమే చేపట్టి కమ్యూనిటీ హాల్స్ కూడా నిర్మాణం చేయాలా. అట్లాగే అక్కడ ఉన్నటువంటి మత్స్య కార్మికుల గ్రామాల్లో ఎందుకంటే కాస్త ఊరికి ఎడంగా దగ్గరలో ఉంటాయి, వాళ్ళకి లెట్రిన్స్ బాత్రూమ్ సౌకర్యాలు కల్పించాలా. దుగ్గిరాల మండలం హెడ్ క్వార్టర్లో మార్కెట్ సౌకర్యాలు కూడా కల్పించాలా. అట్లాగే చేపలు అమ్ముకునే వాళ్ళకు కూడా రవాణా సౌకర్యం కల్పించాలా. ఆ పద్ధతిలో వీళ్ళు వెహికల్స్ కి కొంత ఏదో ఇస్తున్నారు వెసులుబాటుగా, 50% కాకుండా దాన్ని 90% సబ్సిడీ మీద మత్స్య కార్మికులందరికీ ఆ వెహికల్స్ కూడా సప్లై చేసి అడిగినటువంటి వాళ్ళందరికీ పెట్టుకొని ఆ రకంగా ప్రభుత్వం ఆదుకొని ఆ వృత్తిని కొనసాగించే దాంట్లో ఉండాలా.
దుగ్గిరాల సొసైటీ పరిధిలో ఉన్న గ్రామాలు మొత్తం అందరం కలిసి ఐక్యతగా ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా పండగలాగా చేసుకుంటున్నాము. కాకపోతే ఈ మరీ మత్స్యకారులకి ప్రతి రోజు రోజుకి సంపద లేకుండా ఇదవుతుంది. ప్రభుత్వం వారు కొంచెం దయదలిచి ఈ మత్స్యకారులను ఆదుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
వార్త ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేస్తాం. నదుల అనుసంధానంతో రాయలసీమకు తాగు సాగునీరు సమస్య లేకుండా చేస్తాం. సీఎం చంద్రబాబు ప్రకటన. విశాఖ తీరంలో వాయు కాలుష్యం స్థాయి 7 రెట్లు పెరిగింది. పర్యావరణ క్షీణత, కాలుష్య నియంత్రణపై చర్యలు చేపడతాం. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వెల్లడి. 3 నెలల్లో విశాఖకు టీసీఎస్ వస్తుంది. 5 ఏళ్లలో 5 లక్షల ఉద్యోగాలే మా లక్ష్యం. అసెంబ్లీలో మంత్రి నారా లోకేష్. గత ప్రభుత్వం గంజాయి బ్లేడ్ బ్యాచ్ పై ఎలాంటి చర్యలు తీసుకోలేదు. గంజాయి కట్టడికి special task force sub committee ఏర్పాటు. హోంమంత్రి అనిత వ్యాఖ్యలు. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణను అడ్డుకునే విషయంలో అనుమానాస్పదంగా ఉంది. కూటమి ప్రభుత్వంలో కష్టాలు పడుతున్న ఉద్యోగులు. ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి విమర్శలు. మహిళా సహకార ఆర్థిక సంస్థ చైర్పర్సన్ గా బాధ్యతలు స్వీకరించిన కావలి గ్రీష్మ పేద మహిళల ఆర్థికాభివృద్ధికి కృషి చేస్తామని వెల్లడి. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్లీ కలుద్దాం. నమస్కారం.